నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో మిన్నటి రోజున సోషల్ మీడియాలో ఇసుక మాఫియా నుండి కాపాడండి అంటూ వైరల్ అవుతున్న ఆరోపణలకు మండలం కన్వీనర్ శీలం హరికుమార్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు జమలమరుగును నుండి వచ్చే ఇసుక తొమ్మిది వేల నుండి పదివేలకి అమ్ముతున్నారని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలను ఆయన తీవ్రరంగా ఖండించారు ఆళ్లగడ్డలో ట్రాక్టర్ ఇసుక ఏడు వేలకి అందుబాటులో ఉందని ప్రజలను బయట ఇసుక కొనవద్దని హెచ్చరించారు ఎక్కువ ధరలకు ఇసుక అమ్మితే పోలీసులకు మేమే పట్టిస్తామని ఏదైనా సమస్య ఉంటే భూమా అఖిలప్రియ ప్రకటించిన టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయమని సూచించారు అక్రమ రవాణా చేసే ట్రాక్టర్ల డ్రైవరు జమ్మునోడు నుంచి వచ్చే అతను ఆలగడ్డలో ఇసుక మాఫియా జరుగుతుందని చెప్పి పెట్టడం జరిగింది ఇక్కడ మీరు రాగా మీకు ఎటువంటి నువ్వు ఎవడి వార్త తెలియదు అసలు నీకు లైసెన్స్ లేదు నీకు ఎవడిచ్చాడు అధికారం ఆలగడ్డ తీసుకొదలవు అని చెప్పి మీరు జమ్ములమోడుకు పొద్దుటూరు నుంచి ఏ పనులైనా సరే మీకు అసలు మీకు పక్క జిల్లాకు మీ కడప జిల్లా నుంచి కర్ణ ఆలగడ్డకు ఆలగడ్డ మీకు ఎక్కడ మీకు లైసెన్స్ లేవు మీరు జరిపే ఇసుక రవాణా అక్రమ దాందా కావున మేము ఒకటి చెప్తున్నాం ఆలగడ్డకు మిమ్మల్ని రానివ్వము ఎటువంటి పరిస్థితిలో ఎందుకు రానివ్వమంటే మాకు గవర్నమెంట్ ఇచ్చిన జీవో ప్రకారము మాకు ఆలగడ్డలో ఇసుక డంపింగ్ ఉంది ఇసుక డంపింగ్లో మాకు ఇసుక రీచ్ నుండి టన్ను ఏడు వందల పంతొమ్మిది రూపాయలతో వస్తుంది మరియు మేము డిపో నుండి ట్రాన్స్పోర్ట్ లోడింగ్ కలిపి టన్ను తొమ్మిది వందల యాభై రూపాయలతో ఆలగడ్డ ప్రజలకు మేము సప్లై చేస్తున్నారు మీరు అక్రమంగా అన్యాయంగా ఒకటి ట్రాక్టర్ మీద తొమ్మిది వేల నుంచి పదిహేను వలసలు చేస్తున్నాం ట్రాక్టర్ టిప్పు మీద ఇటువంటివి మీకు కర్నిచర్లు తీసుకుంటామని మేము తెలియజేస్తున్నాం మరియు ఆలగడ్డ ప్రగడ్డ ప్రజలకు ఇబ్బంది కలిగిన మీ చేసే దందా వల్ల సామాన్య ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది మేము మీ మా ఆలగడ్డ ప్రజ సామాన్య ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండనీకి మేము మీ మీద డిపార్ట్మెంట్కు కర్నిచర్లు తీసుకోవని కంప్లైంట్ ఇస్తాను మరియు మేము చెప్పేది ఒకటే మీకు మీకు అసలు ఎటువంటి లైసెన్స్ లేకుండా మీరు అర్ధరాత్రి పూట ఎప్పుడంటే అప్పుడు వచ్చి టిప్పు తొమ్మిది వరకు ఇవ్వడం తప్పు అసలు మీకు ఎటువంటి లైసెన్స్ లేవు పక్క నియోజకవర్గంలోని పక్కన మిమ్మల్ని ఇట్లా ఇలానే ఉండే మిమ్మల్ని కోవికుంట్లలో మిమ్మల్ని రానికుండా ఆపేశారు మేము కూడా ఆలగడకు రానివ్వము మేము ముందే చెప్తున్నాం మీరు వచ్చిన తర్వాత మేము పట్టించేయని మేము మిమ్మల్ని రానివ్వము మీరు కంపల్సరీ వస్తే మాత్రం డిపార్ట్మెంట్ కంప్లైంట్ చేసి మేము పట్టిస్తాము మా ప్రజలకు ఇబ్బంది కలిగితే మేము ఎంత దూరమైన వెళ్తాం మరియు మేము ప్రజలకు ఆలగడ్డ ప్రజలు తెలియజేయడానికి ముఖ్యంగా మీకు ఇలాంటి ఎవరైనా కానీ మీకు డే వాళ్ళు అక్రమంగా అన్యాయంగా వచ్చి దంద అక్రమ దంద జరిపే ట్రాక్టర్లు మేము ఇస్తామని చెప్తే మీరు దయచేసి మేము ఎమ్మెల్యే గారి ఆఫీస్లో టోల్ ఫ్రీ నెంబర్ పెట్టాం ప్రజలకు ఎటువంటి సమస్యలు వచ్చినా టోల్ ఫ్రీ నెంబర్ కంప్లైంట్ చేయమని చెప్పాం మీరు ప్రజలు కూడా తెలియజేస్తున్నారు మీరు కంపల్సరీ ఈ టోల్ ఫ్రీ నెంబర్ కంప్లైంట్ చేస్తే మేము అరవై కట్టించే తీసుకోవాల్సింది డిపార్ట్మెంట్ తెలియజేస్తాము మరియు మేము ఇచ్చే రేట్లకు ఎటువంటి ప్రజలకు ఇబ్బంది కలగకుండా పక్క కాన్షన్సీలో టన్ను పన్నెండు రూపాయలు తీసుకుంటున్నాం టన్ను మేము ఆలగడ్డ ప్రజలకు దృష్టిలో సామాన్య ప్రజలు దృష్టిలో పెట్టుకొని సామాన్య ప్రజలు దృష్టిలో పెట్టుకొని మా ప్రభుత్వం కూటమి ప్రభుత్వము టన్ను ట్రాన్స్పోర్ట్తో కలిపి కూడా మేము తొమ్మిది వందల యాభై రూపాయలు రూపాయలు సప్లై చేస్తున్నాం కావున మీరు కానీ ఎవరైనా కానీ ముఖ్యంగా ఆలగడ్లో డంపింగ్ యార్డ్లు ఉన్నాయి అక్కడ నుండి తీసుకోవాల్సి మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు అక్కడ తీసుకోండి తక్కువగా అందరికీ ప్రజలకు అందుబాటులో ఉంది ఇబ్బంది ఏం లేదు మరియు మూడు చెప్తాను లాస్ట్ వాళ్ళ జమ్ముల మడుగు పొద్దుటి నుంచి వచ్చే ట్రాక్టర్ డ్రైవర్లు ఎవరైనా కానీ మీరు అక్రమంగా వచ్చి మాత్రం మేము వదిలిపెట్టే పరిస్థితే లేదు మేము లాన్ మేము దయచేసి మీరుగా వచ్చి మళ్ళీ మా మీద బాధపడి కుదరదు మేము ప్రజలకు ముఖ్యం మాకు ప్రజలకు మేలు చేయడానికి మా ముఖ్యం మాకు మాకు మీరు ఎవడు ఈ అబ్బాయి ఎవరో తెలియదు కానీ ఈవెడు పెట్టడీ కూడా తెలియదు వీడు ఎవడి ప్రోత్సాహంతో వీడియో పెట్టాడో మాకు తెలుసు అది వారి వారిపైన కూడా కట్టించ తీసుకుంటామని చెప్పి మేము డిపార్ట్మెంట్ తెలియజేస్తున్నాము ఇంటర్తో మేము ప్రజలకు ఆలగడం ప్రజలు ముఖ్యంగా తెలియనగా దయచేసి అందరూ కూడా ఆలగడ్డలో ఉండే డంపింగ్ నుండి ఇసుక తీసుకోండి తక్కువ రేటుకు అందరికీ అందుబాటులో ఉండే రేటే గవర్నమెంట్ ఇచ్చే రేటు ప్రకారం మేము సప్లై చేస్తున్నారు దయచేసి అందరూ గుర్తుపెట్టుకొని సప్లై తీసుకోవాల్సింది కోరుకున్నాం మీరు ఎటువంటి ఇబ్బంది ఎదురగకూడదు ఏదైనా సమస్య ఉంటే టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేయండి మేము దాన్ని వారిపైన చర్యలు తీసుకోవాల్సిన కట్టడి తెలుసుకొని డిపార్ట్మెంట్ తెలియజేస్తాం